ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుతం తిరుమల కొండపై భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే దాని గురించి, అలాగే జూలై మరియు ఆగస్టు రెండు నెలలకి సంబంధించిన త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ అనేవి ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరిగింది. ఇంకా కూడా ఆ టికెట్స్ ఆన్లైన్లో అవైలబుల్లో ఉన్నాయండి. ఆ అవైలబిలిటీ గురించి కూడా ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని Subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా నిన్నటి రోజున అనగా జూన్ తొమ్మిదో తేదీ ఆదివారం రోజున ఎనభై ఒక్క వేల ఏడు వందల నలభై నాలుగు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ముప్పై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై మూడు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పన్నెండు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పద్నాలుగు నుంచి పదహారు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా మూడు నుంచి ఐదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి మూడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే జూలై మరియు ఆగస్టు నెలలకి త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ రిలీజ్ చేశారు. ఇంకా కూడా ఆ టికెట్స్ అవైలబుల్ ఉన్నాయి అని చెప్పాను కదండి. అవి ఏపీఎస్ఆర్టీసీలో బస్ టికెట్తో పాటుగా త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవడానికి జూలై ఆగస్టు రెండు నెలలకి సంబంధించి రిలీజ్ చేస్తున్నారండి. ఆ అవైలబిలిటీని మీకు చూపించడం కోసం ఇప్పుడు నేను Apsrtc వెబ్సైట్ని ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ ఫ్రమ్ దగ్గర విజయవాడ అని టైప్ చేస్తున్నా. అలాగే ఇక్కడ టు దగ్గర తిరుపతి అని టైప్ చేసి ఇక్కడ డిపార్ట్ ఆన్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని ఫర్ ఎగ్జాంపుల్ జూలై మూడో తేదీని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ చెక్ అవైలబిలిటీ అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేస్తే జూలై మూడో తారీఖున విజయవాడ నుంచి తిరుపతికి ఏ ఏ బస్ సర్వీసెస్ అయితే అవైలబుల్లో ఉంటాయో ఆ బస్ సర్వీసెస్ అన్నీ కూడా మీకు ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ ఏదో ఒక బస్ సర్వీస్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ షో లేఅవుట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ ఓకే అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఏదో ఒక బస్ సీట్ని సెలెక్ట్ చేసుకోవాలి. బస్ సీట్ని సెలెక్ట్ చేసుకున్నాక కొంచెం పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ చూడండి TTD Darshan డీటెయిల్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదండి. ఇక్కడ ఈ క్యాలెండర్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకుంటే జూలై మూడో తారీఖున బస్ జర్నీని సెలెక్ట్ చేసుకున్నారు కాబట్టి జూలై నాలుగవ తారీఖుకి దర్శనం టికెట్ని బుక్ చేసుకోవడానికి నాలుగవ తారీఖు హైలైట్ అవుతుంది. సో జూలై నాలుగవ తేదీని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ సెర్చ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకుంటే మధ్యాహ్నం ఒంటి గంట స్లాట్ టైంలో మూడు వందల యాభై మూడు త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయి. అలాగే సాయంత్రం నాలుగు గంటల స్లాట్ టైంలో నాలుగు వందల టికెట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే ఇప్పుడు కొంచెం పైకి స్క్రోల్ చేసి ఇక్కడ మాడిఫై సెర్చ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకొని ఇక్కడ డేట్ ఈ క్యాలెండర్ పై క్లిక్ చేసుకొని ఫర్ ఎగ్జాంపుల్ జూలై ఇరవై తొమ్మిదవ తేదీని సెలెక్ట్ చేసి సెర్చ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ మళ్ళీ ఒక బస్ సర్వీస్ని సెలెక్ట్ చేసుకొని ఓకే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేశాక ఇక్కడ ఒక బస్ సీట్ని సెలెక్ట్ చేసుకొని ఈ TTD Darshan డీటెయిల్స్ దగ్గర ఈ క్యాలెండర్ పై క్లిక్ చేసుకొని జూలై ఇరవై తొమ్మిదవ తేదీకి బస్ జర్నీని సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి ముప్పైవ తేదీకి దర్శనం టికెట్ని సెలెక్ట్ చేసుకొని సెర్చ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేస్తే మధ్యాహ్నం ఒంటి గంట స్లాట్ టైంలో నాలుగు వందల త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయి. అలాగే సాయంత్రం నాలుగు గంటల స్లాట్ టైంలో మూడు వందల తొంభై మూడు త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే ఇప్పుడు మళ్ళీ ఒకసారి పైకి స్క్రోల్ చేసి మాడిఫై సెర్చ్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని ఈ డేట్ దగ్గర క్లిక్ చేసి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆగస్టు తొమ్మిదవ తేదీని సెలెక్ట్ చేసుకొని సెర్చ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. మళ్ళీ ఒక బస్ సర్వీస్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ షో లేఅవుట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసి ఇక్కడ ఓకే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. మళ్ళీ సేమ్ ఒక బస్ సీట్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ TTD Darshan డీటెయిల్స్ దగ్గర ఈ క్యాలెండర్ పై క్లిక్ చేసి ఆగస్టు తొమ్మిదవ తేదీకి బస్ జర్నీని సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి దర్శనం టికెట్కి ఆగస్టు పదవ తేదీని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ సెర్చ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకుంటే మధ్యాహ్నం ఒంటి గంట స్లాట్ టైంలో నాలుగు వందల త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయి. అలాగే సాయంత్రం నాలుగు గంటల స్లాట్ టైంలో కూడా నాలుగు వందల టికెట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే ఇప్పుడు నేను ఒకసారి మళ్ళీ పైకి స్క్రోల్ చేసుకొని ఇక్కడ మాడిఫై సెర్చ్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసి ఇక్కడ విజయవాడ బదులు నెల్లూరు అని టైప్ చేస్తున్నాను. టైప్ చేసి డేట్ క్యాలెండర్ పై క్లిక్ చేసుకొని ఫర్ ఎగ్జాంపుల్ జూలై పద్దెనిమిదవ తేదీని సెలెక్ట్ చేసి ఇక్కడ సెర్చ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేస్తే ఆ తేదీలో నెల్లూరు టు తిరుపతి ఏ ఏ బస్ సర్వీసెస్ అయితే అవైలబుల్లో ఉంటాయో ఆ బస్ సర్వీసెస్ అన్ని కూడా ఇక్కడ చూపిస్తుంది. సో ఇక్కడ ఏదో ఒక బస్ సర్వీస్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ షో లేఅవుట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ ఓకే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. సేమ్ అలాగే ఇప్పుడు మళ్ళీ ఒక బస్ సీట్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ TTD Darshan డీటెయిల్స్ ఈ క్యాలెండర్ పై క్లిక్ చేసి జూలై పద్దెనిమిదవ తేదీకి బస్ జర్నీని సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి పంతొమ్మిదవ తేదీకి దర్శనం టికెట్ని బుక్ చేసుకోవడానికి పంతొమ్మిదవ తేదీని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ సెర్చ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకుంటే మధ్యాహ్నం ఒంటి గంట స్లాట్ టైంలో పద్దెనిమిది త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే ఇప్పుడు నేను మళ్ళీ ఒకసారి పైకి స్క్రోల్ చేసి మాడిఫై సెర్చ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసి ఈ డేట్ ఈ క్యాలెండర్ పై క్లిక్ చేసి ఫర్ ఎగ్జాంపుల్ ఆగస్ట్ ఎనిమిదవ తేదీని సెలెక్ట్ చేసి సెర్చ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. మళ్ళీ ఒక బస్ సర్వీస్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ షో లేఅవుట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసి ఇక్కడ ఓకే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. సేమ్ మళ్ళీ ఇక్కడ ఒక బస్ సీట్ ని సెలెక్ట్ చేసుకొని TTD Darshan డీటెయిల్స్ ఈ క్యాలెండర్ పై క్లిక్ చేస్తే ఆగస్టు ఎనిమిదవ తేదీకి బస్ జర్నీని సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి ఆగస్టు తొమ్మిదవ తేదీకి దర్శనం టికెట్ ని బుక్ చేసుకోవడానికి హైలైట్ అవుతుంది. సో ఆగస్టు తొమ్మిదవ తేదీని సెలెక్ట్ చేసి ఇక్కడ సెర్చ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకుంటే మధ్యాహ్నం ఒంటి గంట స్లాట్ టైంలో నూట నలభై రెండు దర్శనం టికెట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే ఇప్పుడు నేను ఒకసారి పైకి స్క్రోల్ చేసుకొని ఇక్కడ మాడిఫై సెర్చ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసి ఇక్కడ నెల్లూరు బదులు కావలిని టైప్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ డేటు ఈ క్యాలెండర్ పై క్లిక్ చేసుకొని ఫర్ ఎగ్జాంపుల్ జూలై ముప్పయో తేదీని సెలెక్ట్ చేసి సెర్చ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేస్తే జూలై ముప్పయో తేదీ కావలి టు తిరుపతి ఒకే ఒక బస్ సర్వీస్ అయితే అవైలబుల్లో చూపిస్తుందండి. ఆ బస్ సర్వీస్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ షో లేఅవుట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ ఓకే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్నాక సేమ్ మళ్ళీ ఒక బస్ సీట్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ TTD Darshan డీటెయిల్స్ దగ్గర క్లిక్ చేస్తే జూలై ముప్పయో తేదీకి బస్ జర్నీని సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి ముప్పై ఒకటో తేదీ దర్శనం టికెట్కి సెలెక్ట్ చేసుకొని ఇక్కడ సెర్చ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకుంటే మధ్యాహ్నం ఒంటి గంట స్లాట్ టైంలో నలభై ఐదు త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఈ విధంగా ఏపీఎస్ఆర్టీసీలో బస్ టికెట్తో పాటుగా త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి జూలై నెల మొత్తానికి అలాగే ఆగస్టు నెలలో ఆగస్టు పదో తేదీ వరకు ఈ టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయండి. ఇలా ఏపీఎస్ఆర్టీసీలో బస్ టికెట్తో పాటుగా ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులు ఆ తేదీకి తిరుమలకు వచ్చి మీ టైం స్లాట్ ప్రకారం మీరు ఏటీసీ సర్కిల్ వద్ద రిపోర్ట్ చేస్తే మిమ్మల్ని కూడా three hundred rupees queue లైన్లో స్వామివారి దర్శనంకి అనుమతించడం జరుగుతుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే జూలై మరియు ఆగస్టు నెలలకి సంబంధించిన దర్శనం టికెట్స్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మీకు దగ్గరలో ఉన్న సిటీస్ నుంచి ఏపీఎస్ఆర్టీసీలో బస్ టికెట్ తో పాటుగా ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ అవైలబుల్ ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకొని ఈ టికెట్స్ ని బుక్ చేసుకొని ఆ తేదీకి తిరుమలకు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను అలాగే జూలై ఆగస్టు నెలలకి సంబంధించి ఏపీఎస్ఆర్టీసీలో రిలీజ్ చేసిన త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ గురించి ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.